డీప్ ఫేక్ వీడియోలపై వెంటనే చర్యలు ఉండాలి. ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ నేడు విచారణ అంటూ ఒకటి వార్త చూడొచ్చు. సార్వత్రిక ఎన్నికల వేళ డీప్ ఫేక్ వీడియోలు తీవ్ర కలకలం సృష్టిస్తూ ఉన్నాయి. ఇలాంటివి వెలుగు చూసిన వెంటనే జాప్యం లేకుండా వాటి వ్యాప్తిని అరికెట్టేలా కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించాలని కోరుతూ న్యాయవాదుల బృందం ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై అత్యవసర విచారణ చేపట్టాలని న్యాయస్థానాన్ని అభ్యర్థించింది. ఢిల్లీ హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ మన్మోహన్, జస్టిస్ మన్మీత్ అరోడా ధర్మాసనం స్పందిస్తూ సామాజిక మాధ్యమ వేదికలకు గ్రీవెన్స్ రెడ్రెసల్ విభాగాలు ఉంటాయని, పిటిషనర్లు వాటిని సంప్రదించారా అని ప్రశ్నించింది. పిటిషనర్ తరపు న్యాయవాది బదులిస్తూ మేము చేయగలిగిందంత చేశాం, గ్రీవెన్స్ అధికారులకు ఫిర్యాదు చేస్తే ప్రతిస్పందించే సమయం 24 గంటల నుంచి 48 గంటల మధ్య ఉంది. వారు చర్యలు తీసుకొని ఆ వీడియోలను తొలగించేలోగా జరగాల్సిన నష్టం జరుగుతోంది అని తెలిపారు. ఈ అంశాన్ని పరిశీలిస్తామని ధర్మాసనం పిటిషన్పై ఇవాళ విచారణ జరుపుతాము అని వెల్లడించడం జరిగింది. ఈ డీప్ ఫేక్ వీడియోలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్ప్రెడ్ అవుతున్న వీడియోలు అన్నీ కూడా తప్పుడు సంకేతాల్ని ప్రజల్లోకి పంపిస్తూ ఉన్నాయి, తప్పుడు వార్తల్ని, భయాందోళనల్ని లేకపోతే భ్రమల్ని కలిగిస్తూ ఉన్నాయి. వీటి పట్ల తప్పకుండా మనమే అవేర్గా ఉండాలి అండ్ 10 మందిని అవేర్నెస్కి గురి చేయాలి. లేకపోతే ఈ జుబైర్ లాంటి వాళ్ళు, ధ్రువరాతి లాంటి 420 గాళ్ళు, వీళ్ళందరూ ఏం చేస్తారంటే చాలా చాలా నీట్గా, క్లీన్గా, ఇంత రఫ్గా కనబడరు వాళ్ళు, చాలా క్లీన్గా, నీట్గా, జస్ట్ లైక్ ఇంటెలిజెంట్ జెంటిల్మెన్ లాగా మాట్లాడతారు. But intellectually they are trained brain washed people అనమాట. ఆ పీపుల్ని బ్రెయిన్ వాష్ వాళ్ళు చేస్తారు, మనల్ని బ్రెయిన్ వాష్ చేసామని లేబుల్ పెడతారు. At the same time WhatsApp అనే మాధ్యమాల ద్వారా ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేసేది వాళ్ళు, మళ్ళీ పైగా వాట్సాప్ యూనివర్సిటీ అని మనల్ని అంటారు. ఇవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేయాలి, చూడాలి ఇవాళ కోర్టు దీనిపైన ఎలాంటి వ్యాఖ్యలు చేస్తుందో.